ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం తాంత్రిక ఉపాయాలలో ఆదివారం అమావాస్య నాడు తెచ్చుకోవాల్సిన వనమూలికల గురించి మాట్లాడుకుంటున్నాం. ఈరోజు మనం ఈ వీడియోలో మర్రి బదనిక గురించి తెలుసుకుందాం. ఎవరైనా సరే ఈ ఆదివారం అమావాస్య రోజు అర్ధరాత్రి పూట ఒంటరిగా దిగంబరంగా బట్టలు లేకుండా ఎక్కడైనా మర్రి చెట్టు మీద చిటారు కొమ్మ మీద ఉన్న బదనికని తీసుకొని, అంటే మర్రి చెట్టు మీద ఉన్న వేరే చెట్టుని బదనిక అంటారు, ఆ బదనికని తెచ్చుకొని మీరు తీసుకొచ్చిన తర్వాత శ్మశానానికి తీసుకువెళ్ళి అర్ధరాత్రి పూట దానిని ఒక గొయ్యి తీసి, అంటే శవాలు కాల్చే ప్రాంతం అక్కడ నేలలో పాతి పెట్టాలి. పాతి పెట్టిన తర్వాత ఒక వారం రోజులు అంటే దాన్ని అక్కడ అలాగే ఉంచాలి. ఆ తర్వాత దాన్ని తీసి మీరు తావీజులో పెట్టుకొని ధరించినట్లయితే ఆ ధరించిన వ్యక్తిని చూసిన వారు, అంటే ప పశువులు కావచ్చు, పక్షులు కావచ్చు, జంతువులు కావచ్చు, మనుషులు కావచ్చు, సర్వజీవులు కూడా భయపడిపోతాయి అని తంత్రశాస్త్రం చెప్తుంది. అలాగే ఆ వ్యక్తిని చూడగానే ఆ వ్యక్తిని చూడగానే భయంతో పారిపోతాయి అని చెప్తుంది. అంటే అతని రూపం అందరికీ ఒక భూతంలా కనిపిస్తుంది అని దాని అర్థం. అంటే భయంకరంగా కనిపిస్తుంది అని అర్థం. ఈ వీడియో ఎందుకు చెప్పాను అంటే చాలామంది తెలియక మర్రి బదనికలు తెచ్చుకున్నామండి, ఎలా ధరించాలండి అంటూ ఉంటారు. దానికి ఒక్కొక్క బదనికకు ఒక్కొక్క శక్తి ఉంటుంది. అది తెలియకపోవడం వల్ల ఇబ్బంది పడతారు, తెచ్చుకున్న ప్రయోజనం ఉండదు. ఇవి మీకు నాలెడ్జ్ కోసం మాత్రమే, అంటే ఈ విష్ ఇలా ఉంటుంది అని తెలియజేయడం కోసం మాత్రమే ఈ వీడియో చేయడం జరిగింది. అంతేగాని మీరు తెచ్చుకొని ధరించమని మాత్రం రికమెండ్ చేయడం లేదు. ఇది గుర్తుంచుకోండి. ఎందుకంటే ఇది చాలా ప్రాణాలకు కూడా రిస్క్ ఉంటుంది. ఇది నాలెడ్జ్, అంటే ఆ సమయానుగుణ శక్తిలో పూర్వం రోజుల్లో మన తాంత్రికులు ఇలాంటి పనులు చేసేవారు తెలియజేయడం కోసమే మీకు ఈ వీడియో చెప్పడం జరిగింది. మరొక వీడియోతో ముందుకు వస్తాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.